Hi hello friends, welcome back to East Coast Weatherman channel అండి. ఈ వీడియోలో మనం తెలుగు రాష్ట్రాల్లోని ప్రస్తుత వాతావరణ పరిస్థితితో పాటుగా రానున్న 3 రోజుల వరకు వర్షాలు ఎలా ఉండబోతున్నాయి, మనం గత వీడియోలో మాట్లాడుకున్నట్టే మనకి తెలుగు రాష్ట్రాల్లో అయితే ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అయితే ప్రారంభమయ్యాయి. గత వారంలో చూసుకుంటే మనకు ఒక తీవ్ర వాయుగుండం ఉత్తరాంధ్ర తీరాన్ని తాకి అలా మనకి ఉత్తర భారతదేశం వైపు వెళ్ళిపోయింది. సో దాని తర్వాత ఏంటంటే ముఖ్యంగా మనకి 3వ తారీఖు నుంచి చూసుకున్నా 3, 4 అలానే 5, 6 ఈ 4 రోజుల్లో కూడా మనకి ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు తెలుగు రాష్ట్రాల్లోని వివిధ ప్రాంతాల్లో నమోదవడం జరిగింది. ఈరోజు వచ్చేసి 7వ తారీఖు. సో ఏంటంటే మనకి మరొక 3 రోజుల పాటు కూడా ఇది యొక్క ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కనిపిస్తున్నాయి. దాంతోపాటుగా మనకి 15వ తారీఖు వరకు కూడా, అంటే ఆల్మోస్ట్ 13 లేదా 15వ తారీఖు వరకు కూడా ఈ యొక్క వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దాని తర్వాత ఏంటంటే పూర్తిగా మనకి నైరుతి ఋతుపవనాల నిష్క్రమణ జరుగుతుంది. దాని తర్వాత మనకి ఈశాన్య ఋతుపవనాలు అయితే ముఖ్యంగా 15 నుంచి 20 మధ్యలో వచ్చే అవకాశాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. సో ఈ విషయాలన్నీ మాట్లాడుకుంటాం కాబట్టి వీడియోని చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. అలానే మన లాస్ట్ వీడియో కూడా ఎవరైనా చూడకపోతే వెంటనే చూడండి. దాంట్లో మనకి ఋతుపవనాల యొక్క అవుట్లుక్ కూడా ఇవ్వడం జరిగింది. So that's all for now. అదే విషయంగా మనం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకొని వీడియో అయితే స్టార్ట్ చేసేసుకుందాం. ఒకసారి మనము ప్రస్తుత శాటిలైట్ ఇమేజ్ చూసుకున్నట్లయితే మనకి ప్రస్తుతానికి వచ్చేసి ఉత్తరాంధ్ర, అదేవిధంగా రాయలసీమ జిల్లాలు, తెలంగాణలోనూ అక్కడక్కడ ఆకాశం మేఘావృతమై ఉంది కనిపిస్తోంది ముఖ్యంగా చూసుకుంటే ఈ ప్రాంతాల్లో. కానీ ఎక్కడ కూడా పెద్దగా వర్షాలు అయితే ప్రస్తుతం నమోదవడం లేదు. ఎందుకంటే గత రాత్రి కానీ గత సాయంత్రం, గత మధ్యాహ్నం కూడా మనకి ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటుగా మధ్యాంధ్ర జిల్లాలోని వివిధ భాగాల్లో, తెలంగాణలోని దక్షిణ ప్రాంతాల్లో కూడా మనకి విస్తారంగా ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అయితే నమోదైన పరిస్థితి కనిపించింది. సో రాగల 4 గంటల వాతావరణ పరిస్థితుల్లో వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది ఒకసారి ప్రెసిపిటేషన్ చార్ట్ ద్వారా నెక్స్ట్ 24 అవర్స్ చూసుకుందాం. నెక్స్ట్ 24 అవర్స్ ఒకసారి చూసుకున్నట్లయితే రాగల 24 గంటలు అంటే రేపు ఉదయం 5:30 గంటల సమయం వరకు ఒక్కసారి వర్షాలు చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఈరోజు మధ్యాహ్నం నుంచి సాయంకాల సమయం వరకు మనకి ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లాతో పాటుగా అనకాపల్లి జిల్లాలోని ఎక్కువ భాగాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఈవెన్ విశాఖపట్నం నగరంలో కూడా మనకి వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే కొన్ని ప్రాంతాల్లో అయితే మనకు కనిపిస్తున్నాయి. అదేవిధంగా మనకి మధ్యాహ్న కాల సమయం నుంచి సాయంకాల సమయంలోనే గోదావరి జిల్లాల్లో కూడా, అంటే ఉభయ గోదావరి, కోనసీమ, కాకినాడ, ఏలూరు జిల్లాల్లో కూడా మనకు అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తోంది. ఎక్కువ ప్రాంతాల్లో అయితే ఉండే అవకాశం అయితే లేదు. దాంతోపాటుగా మధ్యాంధ్ర జిల్లాలో వచ్చేసరికి సాయంకాలం నుంచి అర్ధరాత్రి సమయంలో మనకు చూసే అవకాశం ఉంది. ఓకే, ఈ ఉత్తరాంధ్ర గోదావరి జిల్లాలో మధ్యాహ్నం నుంచి సాయంకాలం ఉంటే మధ్యాంధ్ర జిల్లాలో ఏంటంటే మనకి సాయంకాలం నుంచి అర్ధరాత్రి సమయంలో చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఎన్టీఆర్ జిల్లా, విజయవాడ, గుంటూరు, కృష్ణ, పల్నాడు, ప్రకాశం, బాపట్ల ఈ ప్రాంతాలన్నింటిలో కూడా ముఖ్యంగా మనం సాయంకాలం నుంచి అర్ధరాత్రి సమయంలో వర్షాలు చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా బాపట్ల నగరం కావచ్చు, విజయవాడ నగరం కావచ్చు, కృష్ణాలోని మచిలీపట్నం కావచ్చు, గుంటూరు, అదేవిధంగా పల్నాడు జిల్లాలో చాలా ప్రాంతాలు, ఒంగోలు పరిసర ప్రాంతాల్లో కూడా మనకి రాగల 24 గంటల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే మనకి కనిపిస్తున్నాయి. అటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలు చూసుకునేసరికి నెల్లూరులోని ముఖ్యంగా నార్త్ ప్రాంతాలు అంటే కావలి పరిసర ప్రాంతాలు, అదేవిధంగా మనకి నంద్యాలలోని ముఖ్యంగా తూర్పు భాగాలు, ఓకే, నంద్యాలకి కొంచెం ప్రకాశంకి బోర్డర్ ప్రాంతాలు ఉంటాయి కదా, ఆ ప్రాంతాలు, కర్నూలు జిల్లాలోని తూర్పు భాగాలు, అదేవిధంగా కడప జిల్లాలో 1 లేదా 2 చోట్ల, చిత్తూరు జిల్లాలోని కూడా 1 లేదా 2 చోట్ల, తిరుపతి జిల్లాలో కూడా 1 లేదా 2 చోట్ల మాత్రమే అక్కడక్కడ నమోదయ్యే వర్షాలు కనిపించే అవకాశం కనిపిస్తోంది. ఇక రాయలసీమలో మిగిలిన భాగాలు అనంతపురం, సత్యసాయి, అన్నమయ్య ఈ ప్రాంతాలన్నింటిలో కూడా మనకి తక్కువ వర్షాలే ఉండే అవకాశం అయితే రాగల 4 గంటల్లో మనకి చూసుకుంటున్నాం. ఇంకా తెలంగాణ విషయానికి వస్తే దక్షిణ తెలంగాణతో పాటుగా హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లోనే ఎక్కువగా వచ్చే 24 గంటల్లో వర్షాలు కేంద్రీకృతమయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా నల్గొండ, సూర్యాపేట, అదేవిధంగా మనకి మహబూబ్ నగర్ జిల్లా, అదేవిధంగా వనపర్తి, నాగర్ కర్నూలు, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, మేడ్చల్, మెదక్, కామారెడ్డి, హైదరాబాద్ పరిసర ప్రాంతాలు, యాదాద్రి భువనగిరి, జనగామ ఈ ప్రాంతాలన్నింటిలో కూడా మనకి తెలంగాణలో అక్కడక్కడ ఉరుముల మెరుపులతో కొన్ని వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఓవరాల్గా వచ్చే 24 గంటలు తెలుగు రాష్ట్రాల్లో థండర్స్టార్మ్ యాక్టివిటీ ఏదైతే ఉరుముల మెరుపులతో కూడిన వర్షాలు నమోదయ్యేందుకు 100% అవకాశాలు అయితే మనకి కనిపిస్తున్నాయి. ఇక రాగల 3 రోజుల్లో కూడా అంటే ఏంటంటే ఈరోజు 7వ తారీఖు, అంటే 7వ తారీఖుతో పాటు 8, 9, 10 అంటే వచ్చే 3-4 రోజుల్లో కూడా ఈ యొక్క వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఒకసారి ఇక్కడ చార్ట్ చూసుకున్నట్లయితే తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా ముఖ్యంగా కోస్తాంధ్ర అటు రాయలసీమ వ్యాప్తంగా అంటే ఏపీ మొత్తం మీద కూడా మనకి ఈ యొక్క ఉరుముల మెరుపులతో కూడిన వర్షాలు విస్తారంగా వచ్చే 3-4 రోజుల్లో కనిపించే అవకాశం అయితే మనకి చాలా 100%గా కనిపిస్తుంది. ఈవెన్ రాయలసీమ జిల్లాల్లో కూడా మనకి ప్రస్తుతానికి రాయలసీమ జిల్లాలో అంతంత మాత్రమే వర్షాలు కురుస్తున్నాయి. కానీ ముఖ్యంగా మనకి 9వ తారీఖు నుంచి ఈరోజు 7వ తారీఖు అంటే ఈరోజు రేపు కోస్తాంధ్రలో ఎక్కువ ఉంటే మనకి ముఖ్యంగా రేపు కొంచెం రాయలసీమలో పెరుగుతుంది. అలానే 9వ తారీఖు నుంచి రాయలసీమలో మరింత విస్తృతంగా వర్షాలు నమోదయ్యేందుకు పరిస్థితులు అయితే అనుకూలంగా మారుతున్నాయి. దాని గురించి నేను అప్డేట్ చేస్తాను. ప్రస్తుతానికైతే కోస్తాంధ్రలో ఈరోజు వర్షాలు ఎక్కువగా ఉంటుంది, రాయలసీమలో తక్కువగా ఉంటుంది. కానీ మనకి 9వ తారీఖు వెళ్లే కొద్దీ రాయలసీమ జిల్లాల్లో కూడా ఈ యొక్క ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు విస్తరించే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో వచ్చే 3-4 రోజుల్లో అంటే ఈ చార్ట్ వచ్చేసి 10వ తారీఖు వరకు పెట్టింది. చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లోని అన్ని ప్రాంతాలు అంటే శ్రీకాకుళం నుంచి నెల్లూరు, తిరుపతి వరకు, ఇటు తిరుపతి నుంచి అటు అన్నమయ్య, సత్యసాయి జిల్లా వరకు, అటు అనంతపురం నుంచి కర్నూలు, నంద్యాల జిల్లా వరకు మొత్తం అన్ని ప్రాంతాలలో కూడా విస్తారంగా ఉరుములు మెరుపులతో కొన్ని వర్షాలు 10వ తారీఖు లోపల మనం చూసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఉదయకాలం ఎండున్నా కూడా మధ్యాహ్నం, రాత్రి, అలానే అర్ధరాత్రి సమయము, కొన్ని ప్రాంతాల్లో తెల్లవారుజాము సమయంలో కూడా ఈ యొక్క ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు మనం చూసే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయండి. ఇక తెలంగాణ విషయానికి వస్తే వచ్చే 3-4 రోజుల్లో ముఖ్యంగా వర్షాలన్నీ కూడా ఈ యొక్క దక్షిణ తూర్పు ప్రాంతాల్లో మాత్రమే పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. ఉత్తర అదేవిధంగా పశ్చిమ తెలంగాణలో వర్షాలు తగ్గుముఖం పడుతుంది. అంటే ఉత్తర తెలంగాణలో చూసుకుంటే ఇక్కడ మనకి క్లియర్ కట్గా ఆదిలాబాద్, ఆసిఫాబాద్, జగిత్యాల, నిర్మల్, నిజామాబాద్, మంచిర్యాల, మేడ్చల్, మల్కాజ్గిరి ఈ ప్రాంతాలన్నింటిలో కూడా అంటే ఏంటంటే కరీంనగర్, వరంగల్ ప్రాంతాలు, భూపాలపల్లి, రామగుండం అంటే ఎన్ని ఉత్తర ప్రాంతాలు, తెలంగాణ ఉత్తర ప్రాంతాలన్నింటిలో కూడా వచ్చే 3-4 రోజుల్లో వర్షాలు నెమ్మదిగా తగ్గడం మనం గమనిస్తూ ఉంటాం. ఎందుకంటే మనకి నైరుతి నిష్క్రమణ అనేది పైనుంచి జరుగుతుంది. ఉత్తర భారతదేశం నుంచి నైరుతి నిష్క్రమణ అనేది మనకి రేపటి నుంచి పుంజుకొని ఉంది. సో ఎప్పుడైతే నైరుతి ఋతుపవనాలు నిష్క్రమిస్తూ ఉన్నాయో తెలంగాణలో కూడా నెమ్మది నెమ్మదిగా వర్షాలు తగ్గిపోతూ ఉంటుందండి. సో ఏంటంటే రానున్న 3 రోజుల్లో మనకి ఏంటంటే ఉత్తర తెలంగాణలో వర్షాలు కొంచెం తగ్గుముఖం పట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కానీ దక్షిణ తెలంగాణతో పాటుగా తూర్పు తెలంగాణ జిల్లాల్లో మాత్రం వర్షాల యొక్క విస్తీర్ణం అనేది చాలా ఎక్కువగా ఉండే అవకాశం అయితే వచ్చే 3-4 రోజుల్లో కనిపిస్తుంది. సో ఏంటంటే ఓవరాల్గా చెప్పాలంటే, ఓవరాల్గా ఏంటంటే ఒక ఓవర్వ్యూ తీసుకుంటే వచ్చే 3-4 రోజుల యొక్క ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా కొనసాగుతుంది. ఇకపోతే మనకి 10 నుంచి 15వ తారీఖు వరకు, అంటే 10 వరకు మీరు వాతావరణ పరిస్థితి చెప్పారు. 10 నుంచి 15వ తారీఖు వరకు కూడా వర్షాలు కొనసాగుతాయి. కానీ వర్షాల యొక్క ప్రభావం కానీ ఏ జిల్లాల మీద పడుతుంది ఎక్కువగా, అలానే వర్షాల యొక్క టైమింగ్స్ కూడా మనకి మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఏంటంటే వర్షాల యొక్క తీవ్రత కానీ టైమింగ్స్ కానీ ఏ జిల్లాలో ఎక్కువగా ఎఫెక్ట్ చేస్తుంది అనేది ఇంకా మనం ఒక నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ప్రస్తుతానికైతే 10వ తారీఖు వరకు అయితే నేను వర్షాలు గ్యారంటీ అయితే ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో అధికంగా ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. ఇకపోతే <clears throat> already గత వీడియోలో కూడా చెప్పాను, ఈశాన్య ఋతుపవనాలు వచ్చేసరికి ఈ సంవత్సరం ఈశాన్య ఋతుపవనాలు మనకి ముఖ్యంగా 17వ తారీఖు నుంచి 20వ తారీఖు మధ్య, అటు ఇటు లేదా మనకు 16ను కూడా ప్రవేశించే అవకాశాలు ఉన్నాయి. సో ముఖ్యంగా 15 నుంచి 20 మధ్య అని చెప్పుకుందాం. అటు ఇటుగా మనకి 21వ తారీఖు కూడా అవుతుంది. సో ఏంటంటే ముఖ్యంగా 15వ తారీఖు నుంచి 22వ తారీఖు వరకు పెట్టుకుందాం. ఒక 4-5 రోజులు ఒక వారం గ్యాప్ తీసుకుందాం. సో ఏంటంటే ఈ 15వ తారీఖు నుండి 22వ తారీఖు మధ్య అంటే ఏంటంటే ఈ నైరుతి ఋతుపవనాలు 14వ తారీఖు కల్లా దేశం మొత్తం వదిలి వెళ్ళిపోతుంది. సో 15వ తారీఖు నుంచి ఏమవుతుందంటే మనకి తర్వాత ఈస్టర్లీస్ అంటే తూర్పు గాలి ప్రభావంతో ఈశాన్య ఋతుపవనాల వర్షాలు అనేవి ముఖ్యంగా నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో ప్రారంభమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలానే కోస్తా భాగాల్లో కూడా ఈ యొక్క వర్షాలు ఉండే అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. సో ఏంటంటే ఈశాన్య ఋతుపవనాల వర్షాలు మనకి 15వ తారీఖు నుంచి 22వ తారీఖు మధ్య తెలుగు రాష్ట్రాలపై ఎఫెక్ట్ చేయింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లోనే ఎక్కువగా ఈ యొక్క ఈస్టర్లీ వేవ్ అంటే తూర్పు గాలుల ప్రభావంతో వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే రానున్న రోజుల్లో మనకి కనిపిస్తున్నాయండి. సో ఓవరాల్గా ప్రస్తుతానికి వచ్చే ఒక 2 వారాల పాటు ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు నమోదవుతుంది. కానీ తర్వాత ఈస్టర్లీ వేవ్స్ అంటే తూర్పుగాలుల ప్రభావంతో ఈశాన్య ఋతుపవనాలు ప్రవేశించి కోస్తాంధ్ర జిల్లాల్లో వర్షాలు కురిపించేందుకు అనుకూలమైన వాతావరణ పరిస్థితులు కనిపిస్తున్నాయి. రైతులు ఈ యొక్క వర్షాల నేపథ్యంలో, ఈ యొక్క ఉరుముల నేపథ్యంలో, మెరుపుల నేపథ్యంలో మీరు ఎటువంటి ప్లాన్స్ చేసుకుంటారో చేసుకోండి. అలానే ఈ వర్షాలు అయితే ఎక్కువగా మేము చెప్పిన విధంగా మధ్యాహ్నం, సాయంకాలం, రాత్రి, అలానే తెల్లవారుజాము సమయంలోనే నమోదవుతూ ఉంటాయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Signing off East Coast Weatherman. Thank you for watching అండి. Thank you.